పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ క్రిస్మస్ తార సందేశం. క్రిస్మస్ క్రీస్తు పుట్టిన రోజు ఎలాంటి ఆధ్యాత్మిక భావబంధాలతో క్రీస్తు జయంతిని కొనియాడుచున్నాము? అప్పటి జ్ఞానులను, గొర్రెలను, కాపర్లను అడిగి తెలుసుకొనగలమా? తరతరముల వారి రక్షణార్థం దేవాది దేవుడు మనకు అందించిన వాక్యముల ద్వారా తెలుసుకొనగలం. ఒక ప్రముఖ చిత్రకారుడు చిత్రాలు గీయటం ద్వారా అత్యంత ఆధ్యాత్మిక సందేశాలను విస్తృతపరచి విశ్వాసులను మెప్పించగల గొప్ప బోధకుడు. ఈ క్రిస్మస్కు తన సందేశముగా పశువుల పాకలో బాలయేసు, గొర్రెల కాపర్లు, జ్ఞానులు ఇలా యథావిధిగా చిత్రించాడు. కానీ అందులో ప్రత్యేక సందేశం పశువుల పాకే. వెలుగుచున్న క్రిస్మస్ నక్షత్రం నుంచి 5 క్రిస్మస్ సందేశాలు బోధిస్తూ ఉన్నాడు. క్రీస్తు జననాన్ని ప్రథమంగా సూచనగా క్రిస్మస్ స్టార్ను ఉంచుతూ ఉన్నాం. ఆ నక్షత్రం నుంచి మనం తెలుసుకొనవలసిన 5 సందేశాలను తెలుసుకొని ఆచరించగలిగినట్లయితే అర్థవంతమైన క్రీస్తు జయంతిని కొనియాడగలం. క్రిస్మస్ స్టారును చూడగానే 5 ధ్రువములు కోణలు చూపుచున్నవి. ఒక్కొక్క కోణం నుంచి మనం తెలుసుకొనవలసిన విషయం తెలుసుకొని స్వచ్ఛమైన క్రిస్మస్ జరుపుకుందాం. స్వచ్ఛమైన క్రిస్మస్ అంటే క్రీస్తును వెదకుట, అన్వేషించుట. దినవృత్తాంతంలో మొదటి గ్రంథం 28వ అధ్యాయం 9వ వచనం. రెండవది స్వచ్ఛమైన క్రిస్మస్ అంటే క్రీస్తు మార్గమును వెంబడించుట. మూడవది స్వచ్ఛమైన క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట. నాలుగవది స్వచ్ఛమైన క్రిస్మస్ అంటే క్రీస్తుకు కృతజ్ఞత కానుకలు సమర్పించుట. స్వచ్ఛమైన క్రిస్మస్ అంటే సువార్తను ప్రకటించుట. ఈ 5 అంశములను ఆచరించుట ద్వారా సంపూర్ణ విశ్వాసంతో స్వచ్ఛమైన క్రిస్మస్ను కొనియాడుతాం. బాలయేసును ఘనపరచుదాం. తార మొదటి సందేశం స్వచ్ఛమైన క్రిస్మస్ ఆయన కొరకు వెదకటం, అన్వేషించటం. మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనం తెలుపుతుంది. తూర్పు దేశపు రాజులు యూదుల రాజుగా జన్మించిన శిశువెక్కడా అని వెదకుచూ అన్వేషిస్తూ సుదూర ప్రాంతమైన బెత్లెహేం వరకు వెళ్ళారు, కనుగొన్నారు. కానీ సమీపంలోని బెత్లెహేము నివాసులకు కానీ హేరోదు రాజుకు కానీ తెలుసుకొనలేకపోయారు.
లూకా సువార్త 2వ అధ్యాయం 15వ వాక్యం తెలుపుతుంది. అక్షర జ్ఞానం లేని జ్ఞానులు, అజ్ఞానులు, గొల్లలు ప్రభువు మనకు ఎరుకపరచిన సూచిక ప్రకారం ప్రభువును చూచుటకు బెత్లెహేము వరకు వెళ్ళుదాము రండి అని వెదకుచు గొర్రెల కాపర్లు వెళ్ళారు. ఇది ఆనాటి వార్త. నేడు మన విశ్వాసులు క్రిస్మస్ అనగానే ప్రతి ఏటా మన ఆర్థిక వనరుల కొరకు, దుస్తులు, బహుమతుల కొరకు వెతుకులాట. వాస్తవమైన క్రిస్మస్ బాలయేసును వెదకుటలో వెనుకబడి ఉన్నామా? క్రిస్మస్ బాలుని మనం ఇప్పుడు ఎక్కడ వెతకాలి? జ్ఞానుల్లాగా బెత్లెహేమునకు వెదుకుతూ వెళ్ళాలా? కాదు, మన విశ్వాస జీవితంలో వెతకాలి, విశ్వాసుల మనసులో వెతకాలి, వాక్యంను పట్టుకోవాలి, వెతకాలి. ప్రభువుని వెదకుటలో కలుగు ఆశీర్వాదములు పరిశుద్ధ గ్రంథంలో పొందుపరచబడిన వాక్యములను ధ్యానించటం ద్వారా ప్రభువును వెదకవచ్చు. ప్రభువును వెదకు వారి హృదయం సంతసించునుగాక. కీర్తనలు 105:8 వచనం. దేవుని వెదకు వార్లారా మీ ప్రాణములు తెప్పరిల్లునుగాక. కీర్తన 69:82 వచనం. నిన్ను వెదకు వారందరూ నిన్ను గురించి సంతసించి ఉత్సాహపడుదురుగాక. కీర్తన 74వ వచనం. ప్రభువును వెదకు వారి మీద ఆయన నీతి వర్షం కురిపించును. హోషేయ గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం. ఆయనను వెదకు వారికి ఆయన ప్రతిఫలం ఇచ్చును. హెబ్రీయులకు రాయబడిన లేఖ 11వ అధ్యాయం 6వ వచనం. బాలయేసును వెదకి ఆరాధించు వారికి అన్నీ వాగ్దానం చేయబడినవి. కావున క్రిస్మస్లో బాలయేసును వెదకుటకు సిద్ధపడదాం. దేవుని వెదకి కనుగొన్న పరిశుద్ధులను పరిశుద్ధ గ్రంథమునందు చూడగలం. రాజుల దినచర్యలు నందు ఆసారాజు అజరియా పలుకులు ఆలకించి పాటించును. మీరు ప్రభువును వెతుకుదురేని అతడు మీకు దొరుకును, మీరు అతనిని విడనాడెదరేని అతను మిమ్ము విడనాడును. రాజుల దినచర్యలు 2వ గ్రంథం 15వ వచనం నుండి అధ్యాయం 1వ వచనం. ఆసారాజు నాటి నుండి ప్రజలను సురక్షితంగా పాలించును. యెహోషాపాతు మీదకి శత్రుసేనలు దాడి చేయగా ప్రభు ఆనతి మేరకు ఉపవాసంతో ప్రభువుని వెదకి ప్రార్థించి విజయులుగా నిలచిరి. రాజుల దినచర్యలు 2వ గ్రంథం 20వ అధ్యాయం. యెషయా ప్రవక్త గ్రంథం అంతటిలో ఆయన ప్రతి కాలమందు ఆయనను వెదకి ముందుకు సాగినట్లు తెలుపుచుండ యెషయా నుడివిన తిరుగులేని వచనం, అతడు నాకు పదునైన కత్తి వంటి వాక్కు వసగెను. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 2వ వచనం. ఇలా పలువురు దేవుని వెదకి కనుగొన్న వారిని చూడగలం. ప్రభువును వెదకుడు, ఆయన బలమును వెదకుడు. కీర్తన 105 4వ వచనం. రెండవ సందేశం బాలయేసు మార్గమును వెంబడించుట. ముగ్గురు రాజులు ధృవతార చూపిన మార్గమును వెంబడించిరి. మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనం. జ్ఞానులు బహిరంగముగా ప్రకటించారు, నక్షత్రమును చూసి వెంబడించితిమి. అలాగే 2వ అధ్యాయం 9వ వచనమునందు, ఇదిగో తూర్పు దిక్కున వారి ముందు నడిచిన నక్షత్రం మరలా వారికి కనిపించి వారికి మార్గదర్శకం అయ్యింది. నక్షత్రం వారి మార్గం అయ్యింది. బాలయేసును కనుగొనడం వారి గమ్యం అయ్యింది. మరి నేడు మనం మార్గం, మన గమ్యం ఏమైనది? ఎవరికి తోచిన విధానం వారి మార్గమయ్యింది. సరైన మార్గాన్ని వెంబడించక బోధించే ప్రతి చోటుకి వెళ్తూ ఉన్నాం. ఆకాశంలో తారలెన్నో, అంతకు మించి బోధకులున్నారు. తారలు ఎన్ని ఉన్నా క్రీస్తు మార్గం చూపించు నక్షత్రం ఒక్కటే. తరతరముల వారికి వాక్యమే నక్షత్రమై దారి చూపుచున్నది. ప్రజలు అసత్య బోధనలు ఆలకించు సమయం వచ్చును. పునీత పౌలు తిమోతికి రాసిన 2వ లేఖ 4వ అధ్యాయం 8వ వచనం. పౌలు మహాశయుడు అలనాడే హెచ్చరించాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మరి మూడవ సందేశం ఏమిటి అనగా బాలయేసును ఆరాధించుట. ఇది చాలా విలువైన సందేశం. కానీ పై రెండు విషయములను పాటించలేనప్పుడు ఆయనను ఆరాధించలేం. కేవలం అది బాహ్యమైన ఆరాధనగా మిగిలిపోతుంది. ఆనాడు జ్ఞానులు పూజించారు, ఆనందభరితులై ఆరాధించారు. రారాజుగా స్వచ్ఛమైన సంపూర్ణ హృదయులుగా అంగీకరించారు, సాగిలపడి స్తుతించారు. నేడు మనం బాలయేసును మన రక్షకునిగా, రారాజుగా అంగీకరిస్తున్నామా? పవిత్రాత్మ ప్రేరణచే దేవాలయానికి వచ్చిన సిమియోను గారు బాలయేసును తన హస్తములతో ఎత్తుకొని నా కన్నులతో నీ రక్షణను చూచితిని అంటూ స్తుతిస్తూ ఉన్నామా?
ఆరాధిస్తూ ఉన్నామా? అలాంటి ఆత్మ ప్రేరణ కలిగి క్రిస్మస్ రోజు ఆలయమునకు వెళ్ళి బాలయేసును సందర్శించి ఆరాధించాం. నాలుగవ సందేశం, కృతజ్ఞత కానుకలు సమర్పించుట. మనకు కలిగిన సర్వం దేవుడు ఇచ్చినవే. ఇందుకు కృతజ్ఞత కలిగి మనకు కానుకలు సమర్పించి ఆరాధించాలి, ఘనపరచాలి, స్తుతించాలి. మత్తయి సువార్త 2వ అధ్యాయం 10వ వచనం 11 ప్రకారం క్రీస్తు జన్మదినం నాడు ఇచ్చుట ద్వారా బాలయేసును ఘనపరిచి స్తుతించడం మనకి మహాభాగ్యం. నీకున్న సిరి సంపదలతో దేవుని పూజింపుము. నీకు పండిన పంటలో మొదటి పాలు ఆయనకు అర్పించుము. అప్పుడు నీ కోట్ల ధాన్యముతో నీ బాణలు ద్రాక్ష సారాయముతో నిండును. కావున ప్రభువు నాకు ఇచ్చుటలో వెనుకడుగు వేయక మనకు కలిగినంతలో సమర్పించుకొని ఆరాధించుదాం. జ్ఞానుల వలె విలువైన వాటిని సమర్పించి బాలయేసును గనపరచుట మన విధి. ఐదవ సందేశం, సువార్తను ప్రకటించుడి. సహజంగా పై అంశాలు కొంచెం ఎక్కువ తక్కువ అందరూ పాటిస్తూ ఉన్నారు. అంతటితో మన పని అయిపోయిందని అనుకుంటే సరికాదు. సువార్తను ప్రకటించుట మన బాధ్యత. గొల్లలు క్రీస్తును ప్రకటించిరి. లూకా సువార్త 2వ అధ్యాయం 15వ వచనం నుండి 17వ వచనం వరకు. సమరియా స్త్రీ క్రీస్తును ప్రకటించిన ధన్యురాలు. యోహాను సువార్త 4వ అధ్యాయం 39వ వచనం నుండి 42వ వచనం వరకు. పౌలు మహాశయుడు క్రీస్తు సువార్తను ప్రకటించుకున్నచో నా జీవితం వ్యర్థమని ప్రకటించిరి. క్రిస్మస్ ద్వారా అందించిన ఈ 5 సందేశములు ఆయనను వెదకుచు, ఆయన మార్గంలో నడుచు, ఆరాధించుచు, కానుకలు సమర్పిస్తూ, సువార్తను ప్రకటిస్తూ స్వచ్ఛమైన క్రిస్మస్ను జరుపుకుందాం. ప్రియ స్నేహితులారా, మరి యొక్క వాక్యాన్ని ప్రభు దీవించి వింటున్న మనకు విశ్వాసాన్ని, దృఢమైన విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలగజేయుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.